ఎప్పుడైనా సరే ఒక బంధం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగాలంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కృషి చేయాలి. అలాగే ఒక అవగాహన అనేది ఉండడం చాలా ముఖ్యం. అయితే కొంతమంది స్త్రీలు చేసే పొరపాట్ల వల్ల వాళ్ళ జీవితం అంటే వైవాహిక జీవితం, కాపురం అనేది చాలా ఒడిదుడుకులతో నడుస్తుంది. అయితే కొన్ని అలవాట్లు చేసుకుంటే ఎలాంటి కష్టాలు కూడా రాకుండా సంసారం సాఫీగా సాగడానికి ఒక కొన్ని విషయాలు అయితే చెప్తానండి. ముందుగా అయితే మన భర్త సంపాదనను తక్కువగా అంచనా వేయకూడదు మనం. అలా చేస్తే మనం అతని ఆత్మాభిమానం మీద దాడి చేసినట్టు. అసలు భార్యాభర్తల బంధంలో డబ్బు అనేది ఒక భాగమే. డబ్బు లేకపోతే ఏదీ లేదు. కానీ డబ్బే సర్వస్వం అనుకోకూడదు. మన భర్త తెచ్చే సంపాదనను తక్కువ అంచనా వేస్తూ మనం వాళ్ళ ఆత్మాభిమానాన్ని కనుక దెబ్బతీస్తే ఇక ఆ భర్తకి ఆమె మీద మనసు అనేది విరిగిపోతుంది. ఎప్పుడూ భర్తని ఒక డబ్బు సంపాదించే యంత్రంలాగా చూడకూడదు. అతను డబ్బు సంపాదించడమే కాకుండా మన ఇంటికి ఇంకా చాలా తీసుకొస్తాడు. అతను మనకి గౌరవాన్ని తీసుకొస్తాడు. అలాగే మనకి నలుగురిలోనూ విలువ ఉండేటట్లు తీసుకొస్తాడు. అయితే అతను డబ్బు సంపాదించడానికే వెళ్తున్నాడని మనం అనుకోకూడదు. మనకి గౌరవాన్ని సంపాదించడానికి కూడా వెళ్తున్నాడని అనుకోవాలి. ఎందుకంటే ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉంటే మనకి గౌరవం కాదు కదా. అతను మన కోసమే కష్టపడుతున్నాడు, మన కోసమే ఆలోచిస్తున్నాడు. పగలంతా కష్టపడి అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మనం వాళ్ళకి సేద తీర్చేవాళ్ళలా ఉండాలి కానీ వాళ్ళ కష్టాన్ని పెంచేవాళ్ళుగా ఉండకూడదు. అంత కష్టపడి వచ్చిన అతనికి మన నుంచి కొంచెం ఒక చిరునవ్వు, కొంచెం ప్రశాంతత, కొంచెం ప్రేమ కనుక మనం ఇస్తే కనుక అతను మరింత సంతోషంగా తన పని తాను చేసుకుంటాడు, ఇంకా సంపాదింతాడు. అంతేగాని ఇంతే సంపాదించారా, పెద్దగా ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళు అలా సంపాదించారు, వీళ్ళు ఎలా సంపాదించారు అనేసి మనం గనక ఎగతాళి చేసినట్టు మాట్లాడితే కనుక మనం అతని దగ్గర నుంచి డబ్బులు లాక్కున్నట్లు కాదు, నిజంగా అతని మనసు నుంచి మనం ధైర్యాన్ని తీసేసినట్టు అన్నమాట. అవునా నేను ఇంతేనా అనేసి అతను ఒక డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతాడన్నమాట. ఎప్పుడూని భర్తని డబ్బు చూసి గౌరవించడం కాదు. అలా చేస్తే మనం అతని దృష్టిలోనూ మనం చిన్నవాళ్ళం అయిపోతాము, మనం అతన్ని చిన్నగా చూస్తున్నాం అనేసి భావిస్తాడన్నమాట. మనల్ని కూడా అతను చాలా తక్కువగానే అంచనా వేస్తాడు. నా భర్త నా భార్య ఏంటి ఇలా అంటుంది, నేను అలసిపోయి ఇంటికి వస్తుంటేని, నేను కష్టపడి తెచ్చింది తనకే కదా ఇస్తున్నాను అనేసి మన మీద నమ్మకం కూడా పోతుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా అలాగే చేయ అలా చేయకండి. భర్త వెనకతల భార్య ఉన్నదనే నమ్మకం అతనికి కలిగిస్తే కనుక అతను ఎలాంటి పనైనా చేయగలుగుతాడు. అంతేగాని ఎగతాళిగా మట్టుకు ఎప్పుడూ కూడా మా మాట్లాడకండి. భర్త తెచ్చే సంపాదన ఎక్కువైనా తక్కువైనా దాన్ని కనుక మనం గౌరవిస్తే ఆ మనిషి మన కోసం ప్రపంచంలో ఎలాంటి కష్టాన్నైనా సరే అనుభవించడానికి, ఎలాంటి యుద్ధాన్నైనా సరే చేయడానికి సిద్ధంగా ఉంటాడు. డబ్బు లెక్కలు తర్వాత, కానీ ముందు మట్టుకు గౌరవం ఉండాలి. నేరుగా మనం చూపించే ప్రేమ అతని మనసు మీద పడుతుంది. కాబట్టి భర్త కష్టకాలంలో ఉన్నప్పుడు మనం నిందించకూడదు. అలా నిందించడం వల్ల భార్యాభర్తల బంధంలోని ఒక బీటలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. అది మనకి చెడునే చేస్తుంది కానీ మంచిని చేయదు. కొన్నిసార్లు వ్యాపారంలో నష్టం వస్తుంది, సారీ కొన్నిసార్లు ఉద్యోగం పోవచ్చు, కొన్నిసార్లు పరిస్థితులు తలకిందులు అవ్వచ్చు, లోపం ఎక్కడైనా ఉండొచ్చు. కానీ భర్త మనసును విరిచేసే మాటల మట్టుకు ఎప్పుడూ మాట్లాడుకోకూడదు, మాట్లాడకూడదు ఎవరూ కూడా భార్య. అలాంటి పరిస్థితులు వచ్చినందుకు నిజంగా వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళ మగవాళ్ళు కదా, చెప్పలేరు. ఎందుకంటే భార్య అర్థం చేసుకుంటుంది, తమకు తోడుగా ఉంటుందని భర్త అనుకుంటాడు. కానీ అలాంటి సమయంలో మీరేం చేయలేరు, మీరింతే అనే మాటలు మట్టుకు అస్సలు మాట్లాడకూడదు. అవి అతన్ని ఎంతో బాధ పెడతాయి. తర్వాత మళ్ళీ చెడు సమయం పోయి మంచి సమయం వచ్చిన తర్వాత కూడా మనం అన్న మాటలు అతనికి మనసు పొరల్లో ఉండిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి పౌరుషమైన మాటలు మాట్లాడితే అతని ఆత్మాభిమానం మీద మనం దెబ్బతీస్తే కనుక నిజంగా అది తట్టుకుంటాం చాలా కష్టం అవుతుంది. అతను తనకు వచ్చిన పరిస్థితికి బయటైతే ఏడవలేకపోవచ్చు, కానీ లోపల అతను చాలా బాధపడుతూ ఉంటాడు. కాబట్టి అలా చేయకండి. లోకం మొత్తం తనని తప్పుగా అర్థం చేసుకున్నా కూడా తనకు అండగా తన భార్య ఉంటుంది అనేసి అతను అనుకుంటాడు. అందుకనే అతను పడిపోయినా సరే మళ్ళీ లేవగలుగుతాను అన్న ధైర్యం అయితే అతనికి ఉంటుంది. ఆ ధైర్యాన్ని మీరు కూడా ఇవ్వాలి. అప్పుడే అతను పోరాడగలుగుతాడు, తను అనుకున్నది సాధించగలుగుతాడు. ఎప్పుడైతే ఒక భార్యగా మనం అతని కష్టకాలంలో మనం అండగా నిలబడ్డామో అప్పుడు అతను మనల్ని జీవితకాలం కూడా ఒక రాణిలాగా చూస్తాడు. నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు అని నిందించడం వల్ల అదేమిని అతన్ని బలవంతుణ్ణి చేయదు. కానీ మనం అతని మీద నమ్మకాన్ని కనుక పెడితే అతను లేస్తాడు. కాబట్టి మన భర్త కొంచెం కష్టంలో ఉన్నప్పుడు అర్థం చేసుకోండి, అంతే తప్ప అతన్ని నెట్టకండి, చెయ్యి పట్టుకుని నిలబడండి. తర్వాత ఇరుగు పొరుగు మాటలు విని మీ బంధాన్ని అయితే ఎప్పుడూ అవమానించకండి. మనకు మన భర్త మీద ఉన్న నమ్మకాన్ని చూసి అసూయతోని ఈ ప్రపంచం మన బంధం మీద విషం చిమ్మాలని చూస్తుంది. ప్రపంచంలో ఏదైనా సులువైన పని ఉంది అంటే కనుక ఒకరి కాపురాలని తీసేద్దాము అన్న ఉద్దేశమే ఉంది. మన కుటుంబం శుభ్రంగా ఉండడం చూసి మీ అత్తగారు ఏంటి అలా మాట్లాడతారు, మీ ఆయన ఏంటి నిన్ను గౌరవించట్లేదు, అంత అత్తమాను తిడతా ఉంటారు అని చెప్తూ ఉంటారు. వారి మాటల్ని నమ్మడం మొదలుపెట్టారనుకోండి, ఇక అక్కడి నుంచి ఆ బంధంపై మనకు నమ్మకం పోతుంది. అది తప్పకుండా గుర్తుంచుకోండి. ప్రపంచం మనల్ని ఎప్పుడూ కూడా కలిసి ఉండాలి అని అనుకోదు, విడదీయాలనే కోరుకుంటుంది. అది ప్రపంచం యొక్క నైజం. మనం కనుక వారి మాటలిని మన భర్తను అవమానించడం కనుక మొదలు పెడితే ఇక తర్వాత నెమ్మది నెమ్మదిగా మన బంధం అనేది ముగిసిపోతుంది. మన భర్త కోపంలో ఏదైనా మాట్లాడి ఉండొచ్చు, లేదా కొన్నిసార్లు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపో ఉండొచ్చు. ఏదేమైనా కానీ దానిని అర్థం చేసుకోలేదు అనేసి మనం అతను చెడ్డవాడు అని అనుకోకూడదు. ప్రతి మనిషికి కొంచెం బలహీనతలు అనేవి ఉంటాయి. ఆ బలహీనతలను అర్థం చేసుకున్నప్పుడే బంధంలో బలం అనేది వస్తుంది.
మన మనసు వాళ్ళ మాటలు విన్నప్పుడు మన భర్త మనల్ని నిజంగా ప్రేమిస్తూ ఉంటే ఎవరి మాటలు కూడా మన బంధాన్ని తెంచుకోనివ్వవు. భార్యాభర్తలిద్దరూ కలిసి జీవించడానికి ప్రయాణం చేశారు కాబట్టి మూడో వ్యక్తి మాటలతోనూ మన మధ్య గొడవ రాకూడదు అని మీరు అనుకోవాలి. బంధం విలువ తెలిసిన వారు ఎప్పుడూ కూడా ఇతరుల మాటలు విని దానిని చెడగొట్టుకోరు బంధాన్ని. ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా సరే మీ బంధంలో కనుక వేలు పెడితే మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకోకుండానే మిమ్మల్ని నిందించినట్లయితే మీకు ఎలా అనిపిస్తుంది? బాధగా ఉంటుంది కదా. కాబట్టి అందరి మాటలు వినకండి. మన ఇంటికి ఏది సరైనదో అదే చెయ్యాలి. నాలుగు, ఎప్పుడూ కూడా మన భర్తను ఇతరులతో పోల్చకూడదు. అతని ఆత్మాభిమానం దెబ్బతింటుంది. ప్రతి బంధము కూడా ప్రత్యేకమైనదే. ప్రతి మనిషి పెంపకం కూడా ఒకలా ఉండదు. ప్రతి ఒక్కరి ఆలోచనలు, పరిస్థితులు కూడా ఒకలా ఉండవు, వేరువేరుగా ఉంటాయి. మనం పదే పదే మన భర్తను ఇతరులతో పోల్చామే అనుకోండి, మనం కేవలం ఒక వ్యక్తిని పోల్చడం లేదని మీరు గుర్తుంచుకోండి. మనం అతని ఆత్మాభిమానాన్ని, అంటే మన భర్త యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నాం. కొన్నిసార్లు మనం ఆలోచించకుండానే, చూడండి ఆవిడ భర్త ఎంత తెలివైనాడో, అతను రోజు పువ్వులు తెస్తాడు, మీకు నేనంటే ఇష్టం లేదు, అందుకనే మీరు నాకు ఎప్పుడూ చేయరు అనేసి అంటూ ఉండొచ్చు. లేదా ఎప్పుడూ నన్ను బయటికే తీసుకెళ్ళరు, అతను చక్కగా ఆవిడ్ని బయటకు తీసుకెళ్తాడు అనేసి అనొచ్చు. ఇలా మాటలు చిన్నవిగానే ఉంటాయి, కానీ దాని యొక్క ప్రభావం అనేది చాలా లోతుగా ఉంటుంది. మన భర్త మనతో పాటు ఏడు అడుగులు నడిచాడు, మనల్ని అంగీకరించి మనల్ని పెళ్లి చేసుకున్నాడు. తన సర్వస్వాన్ని మనతోనే పంచుకున్న అతను. ఇప్పుడు ఆలోచించండి, పదే పదే అతను ఇంకొకరికంటే తక్కువ అని అతనిని అన్నా లేదా అతని విన్నా అతను ఎలా భావిస్తాడు? ఎప్పుడైనా సరే తన భార్య దృష్టిలో తనే గొప్పవాడిగా ఉండాలి అనుకుంటాడు. మనం ఇలా భర్తను తేలిగ్గా చేసి అతను చిన్నవాడిగా మనకు అనిపించింది అనేసి అతనికి తెలిస్తే అతని మనసు కూడా మన నుంచి దూరం అవుతుంది. ప్రతి మగాడు కూడా పువ్వులు తీసుకురాకపోవచ్చు. కొందరు మగవాళ్ళు తెలియకుండానే మీకోసం ప్రతిదీ త్యాగం చేస్తారు, అది తెలియకపోవచ్చు. ప్రతి ఒక్కరూ ఎవరి రీతిలో వాళ్ళు ఉంటారు, తమదైన శైలిలో ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ప్రేమిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రదర్శించుకోవాల్సిన అవసరం లేదు. పోలికలతో ఎప్పుడు బంధాలు అనేవి బాగుపడవు, ద అవి చెడిపోతాయి అలా పోలి పోల్చుకుంటేనే. మీ భర్త మీకు మంచి చేశాడనుకోండి, అతని పట్ల ఎంత ప్రత్యేకమైన ప్రేమ ఉందో రోజు అతనికి గుర్తు చేయండి. అప్పుడు ఆ మనిషి జీవితాంతం మిమ్మల్ని గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు. ఐదు, ఇంటి విషయాలను ఎప్పుడూ కూడా బయట వాళ్ళకి చెప్పకండి. బంధం చాలా పవిత్రమైనది. దాన్ని భంగపరచడం వల్ల ప్రతి ఇంట్లోనూ వాదనలే జరుగుతాయి కానీ లాభమేమీ ఉండదు. కొన్నిసార్లు భర్తతో తగాదా, కొన్నిసార్లు అత్తగారితో ఘర్షణ, కొన్నిసార్లు పరిస్థితులు కష్టంగా మారతాయి. కానీ తెలివైన ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా తన ఇంటి విషయాలను తనలోనే ఉంచుకుంటుంది కానీ బయట వాళ్ళకు చెప్పదు. తగాదాలు జరిగినప్పుడు బంధాలు తెగిపోవు. ఆ తగాదాలను ఎదుటి వాళ్లకు చెప్పడం వల్ల బంధాలు అనేవి తెగిపోతాయి. ఎప్పుడైనా సరే మనం మన భర్త గురించి చెప్పకూడదు. నన్ను అర్థం చేసుకుంటం లేదు, మా ఇంట్లో నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు అని చెప్పామా అనుకోండి, ఇక మనం తలుపులు తెరిచి ఈ ప్రపంచాన్నే మన ఇంట్లోకి ఆహ్వానించినట్లు. ఇక వెంటనే ప్రపంచం అంటే మన బంధువులు వచ్చేస్తారన్నమాట. వచ్చేసి ఇక తర్వాత మన జీవితాన్ని విచ్ఛిన్నం చేసేస్తారు. మన మాటలు టీ కబుర్లుగా మారిపోతాయి. మన ఇల్లు ఇతరుల నోళ్లలో నలిగిపోతుంది. అప్పుడు పనికిమాలిన సలహాలు, అవసరం లేని సానుభూతుల ముసుగులో సలహాల పేరుతో విషం మొదలవుతుంది మన మీద చిమ్మడం. మన భర్త ఇదంతా విన్నప్పుడు అతని నమ్మకం అనేది మన మీద నుంచి పోతుంది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే బంధాన్ని ప్రపంచం ముందు పెట్టడం భార్యాభర్తలు అనే పవిత్ర బంధాన్ని భంగపరచడమే అవుతుంది. నిజమే కదండి? ఇంట్లో మాట ఇంట్లోనే ఉంచుకునేది ఇంటి యజమానురాలు అవుతుంది. అందరికీ చెప్పేస్తే ఇంకేముంది, తన ఇంటిని అందరి చేతుల్లోకి అప్పగించింది అవుతుంది. కాబట్టి తప్పు జరిగితే కూర్చుని పరిష్కరించుకోండి, విషయాన్ని బయటకు తీసుకువెళ్ళవద్దు. తర్వాత ప్రతిదీ మౌనంగా భరించడం, మిమ్మల్ని మీరు మీ ఆయన కంటే తక్కువగా భావించడం, ఆత్మగౌరవాన్ని కోల్పోవడం చెయ్యకూడదు. ఈ సమాజం స్త్రీలకు చాలాసార్లు నేర్పింది, మౌనంగా ఉండు, ప్రతిదీ సహించు, మగవాడు చెప్పిందే సరైనది అని. కానీ ఇది తెలివైన పని మాత్రం కాదు. బంధంలో ఒకరి మాటే వినాలి, మగవాడి కంటే ఆడది తక్కువ అనేసి ఎప్పుడూ అనుకోవద్దు. ఇద్దరూ సమానంగానే సృష్టించబడ్డారు, సమానత్వం కోసం సృష్టించబడ్డారు.
భర్త ఏదైనా అన్నా లేదా ఏ విషయం మీదైనా సరే బాధ పెట్టినా అప్పుడు మౌనంగా భరించి ఆ బాధనైతే లోపల దాచిపెట్టుకుంటారు చాలామంది. మనం ఏదైనా మాట్లాడితే ఇల్లు ఏమైపోతుందో అని అనుకుంటారు స్త్రీలు. కానీ అలా మౌనంగా ఉండిపోతే బంధం అన్నది నిలబడదు. సరైన సమయంలో సరైన మాట మాట్లాడడం వల్ల నిలబడుతుంది. ప్రతిసారి మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోకూడదు. అలా మనల్ని మనం తక్కువ చేసుకుని చూసుకుంటే కనుక ఏదో ఒక రోజు పూర్తి మనం ఉన్నా లేనట్టే అవుతుంది. బంధం అంటే ఇద్దరి మాటలు వినబడేది. భార్య కేవలం వినేది మాత్రమే కాకుండా అర్థం చేసుకోబడేది, వినబడేది.
నిజంగా మీ భర్త మంచివాడైతే మీరు కోరుకునే గౌరవాన్ని అతడు కూడా ఇస్తాడు. అలాగే మీరు ప్రతిదీ కూడా సహిస్తూ ఉంటే కనుక అతను అనుకుంటాడు మీకేం పర్వాలేదు అనేసి. సహనం ఎప్పుడైనా సరే మంచి విషయమే, కానీ ఆత్మగౌరవాన్ని కోల్పోవడం అయితే మటుకు తెలివైన పని కాదని అంటాను. కాబట్టి అవసరమైనప్పుడు మీ మాట కూడా చెప్పండి. నాకు ఇలా అనిపిస్తుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పండి. అయితే అది ప్రేమతోనూ గౌరవంతోనూ ఉండాలి. ఏడు, ఎప్పుడైనా సరే ఎదుటోళ్ళు చెప్పే మాటలు విని మీ భర్తను అనుమానించడం, నిందించడం చేయకూడదు. అలా చేస్తే కనుక నిజంగా నమ్మక ద్రోహమే అవుతుంది. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి చెప్పడానికి ఏదో ఒకటి ఉంటుంది. నీ భర్త ఇలాంటి వాడు, నీ భర్త ఇలా మాట్లాడుతున్నాడేంటి, నేను అత్తమాను ఎందుకు తిడుతున్నాడు, అలాగే నీకు తెలియకుండా చేసేస్తున్నాడు, నీకేం చెప్పట్లేదు, నువ్వు ఉత్తమాయకురాలివి, నిన్ను అణిచివేస్తున్నారు అని ఇలాగా చెప్తూ ఉంటారు. మీరు ఆలోచించకుండానే ఏం చేస్తారంటే ఆ మాటల్ని నమ్మేసి మీ భర్తపై కోపం తెచ్చుకుంటారన్నమాట. అది ఎప్పుడూ కూడా తప్పే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పుడు మాటలు నమ్మి మీ భర్తపై కోపగించుకున్నప్పుడు అతని నమ్మకాన్ని మీరు దెబ్బతీస్తున్నారు. మీకోసం ఈ ప్రపంచంలో పోరాడగలిగే ఏకైక వ్యక్తి. మొదట మీరు తన మాటను ఏ పక్షపాతం లేకుండా వినాలి అని ఆశపడతాడు. ఒకసారి ఆలోచించండి, మీ భర్తపై ఎవరైనా కానీ తప్పుడు మాటలు చెప్పారు, మీరు వాటిని నమ్మితే కనుక నిజంగా మీరు అతనికి పెద్ద ద్రోహం చేసినట్లే అనిపిస్తుంది. నిజంగా బంధం అంటేనే నమ్మకం. నమ్మకం నిజంగా అప్పుడు పోతుందన్నమాట, ఎవరైనా ఏమన్నా చెప్తే వినేస్తుంది అనేసి. కాబట్టి అలాగా నమ్మకండి. ఎవరైనా ఏదన్నా చెప్పారనుకో, వాళ్ళు చెప్పే ప్రతి మాటకు ప్రతిస్పందించవలసిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి, లోతులకు వెళ్ళండి, అంతేకాని ఆలోచించండి. మీ భర్త దేవదూత కాదు, కానీ అతను ఒక నమ్మకమైన వాడని గుర్తుపెట్టుకోండి. నిజంగా అతను కష్టపడేవాడు, మీ మీద ప్రేమ ఉన్నవాడు అయితే కనుక వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు అయితే విని అతన్ని దూరం చేసుకోవద్దు. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఈ సలహా ఇచ్చే వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో ఏమైపోయారో కనబడరు, మాయమైపోతారు. భర్తే నిజమైన వాడైతే అతను చివరి వరకు మీకు తోడుగా ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఏదైనా ఉంటే కనుక మీరు గమనిస్తే కనుక మీలో ఉన్నట్లు ఇదే సరైన సమయం అనేసి అర్థం చేసుకుని దానిని సరిదిద్దుకోండి. అలా సరిదిద్దుకుంటేనే బంధం అనేది బలపెడుతుంది. దాచిపెట్టి అణిసివేసిన చోట కాదు. మీరు కేవలం భార్య మాత్రమే కాదు, మీరు మీ ఇంటి యొక్క శక్తి. అందుకే మీ ఆలోచనలను మార్చుకోండి. మీ ఇల్లు ఇక దానంతట అదే అందంగా తయారవుతుంది. ఈ మాటలు మీకు నచ్చాయి, నిజమే అని అనిపిస్తే కనుక ఒక మంచి కామెంట్ పెట్టండి. అలాగే వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక.